చీరాలలో karanam venkatesh దూకుడు. ఎంతో మంది ప్రముఖులను అసెంబ్లీకి పంపిన చరిత్ర చీరాలది. అక్కడ రాజకీయాలు ఎప్పుడు కాకమీదే ఉంటాయి. పార్టీ ప్రజల కంటే నేతలకు సొంత ప్రాధాన్యతలే ఎక్కువ. అందుకే చీరాల రాజకీయం ఎప్పుడు హాట్ హాట్ గానే ఉంటుంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన సీనియర్ నేత karanam balaram ఈసారి తప్పుకొని వైసీపీ అభ్యర్థిగా తన కుమారుడు వెంకటేష్ ను బరిలోకి దించారు. ఇక టీడీపీ కూడా బీసీ అస్త్రాన్ని సంధించి అధికార పార్టీని దెబ్బతీయాలని చూస్తుంది. ఈ రెండు పార్టీల మధ్య మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పాత్ర ఏంటనేది ఆసక్తి రేపుతుంది. అయితే యువనేతగా పోటీలోకి దిగిన karanam venkatesh కి ఇక్కడ ఎడ్జ్ కనిపిస్తుంది. యువకుడు కావడం, క్లీన్ ఇమేజ్ ఉండడం, తండ్రికున్న మంచి పేరుతో చీరాలలో వెంకటేష్ విజయ తీరాలకు చేరువ కావడం ఖాయమని తెలుస్తుంది. ఒకప్పుడు ప్రకాశం జిల్లాలో టీడీపీ అంటే వెంటనే గుర్తుకొచ్చేది karanam balaram కృష్ణమూర్తి. చంద్రబాబు కష్టకాలంలో ఉన్న సమయంలో జిల్లాలో టీడీపీని ఒంటి చేత్తో నడిపించిన సమర్థుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరా కాంగ్రెస్ పార్టీ నుంచి అద్దంకి శాసనసభ్యుడిగా తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన బలరాం పంతొమ్మిది వందల ఎనభై మూడులో అద్దంకి శాసనసభ్యుడిగా బరిలోకి నిలిచి ఆనాటి ఎన్టీఆర్ ప్రభంజనంలో ఓడిపోయారు. అనంతరం తెలుగుదేశం పార్టీలో చేరి క్రియాశీలక నాయకుడిగా, అధిష్టానానికి నమ్మిన బంటుగా ఉంటూ తిరుగులేని నేతగా ఎదిగారు. చంద్రబాబు పార్టీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో పార్టీ కష్టకాలంలో సైతం తానున్నానంటూ భరోసాగా నిలబడ్డారు. దివంగత వైఎస్ హయాంలో రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో జిల్లాలో తానొక్కడే గెలిచి సత్తా చాటారు. కానీ చంద్రబాబును ఎంతో నమ్మిన కరణం బలరాంకు టీడీపీ అధినేత దెబ్బేశారు. దారుణంగా దెబ్బతీశారు. తనతో పాటు రాజకీయ జీవితం ప్రారంభించిన చంద్రబాబు సీఎం అయ్యారు. కానీ బలరాం మాత్రం సీఎం కాలేకపోయారు. కనీసం మంత్రి పదవి ఇవ్వడానికి చంద్రబాబు ఎన్నడూ ప్రయత్నించలేదు. గత ఎన్నికల తర్వాత ఎమ్మెల్యే కరణం బలరాంతో పాటు కుమారుడు వెంకటేష్ వైసీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఎప్పటి నుంచో అద్దంకిలో ఉన్న తనను కాదని గొట్టిపాటి రవికి అవకాశం ఇవ్వడంతో చంద్రబాబుపై బలరాం తీవ్ర అసంతృప్తిగానే ఉండేవారు. ఆ సమయంలో వైసీపీ వైపు చూశారు. వైసీపీలో చేరితే చీరాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని భావించారు. అందుకు తగ్గట్టుగానే వందల కోట్ల రూపాయలతో చీరాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. అయితే తండ్రి బలరాం కంటే కుమారుడు వెంకటేష్ క్రియాశీలక పాత్ర పోషించారు. చీరాల నియోజకవర్గంలో రోడ్డు, త్రాగునీరు పథకాలు ఇలా ఏ సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కారమయ్యేలా చూస్తున్నారు. ఇక నియోజకవర్గ ప్రజలు కూడా తమకు ఏమన్నా సమస్యలుంటే మొదట స్పందించేది వెంకటేష్. కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడంతో ముందున్నారు. కాబట్టి ప్రత్యేక పరిస్థితుల్లో వెంకటేష్ నే జగన్ వెన్నుతట్టి ప్రోత్సహించారు. ప్రజలు ఏదైనా సమస్య చెప్తే చేద్దాంలే చూద్దాంలే అనకుండా క్షణాల్లో ఆ పని పూర్తయ్యేలా చేస్తూ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు వెంకటేష్. అందుకే ఆమంచి కృష్ణమోహన్ లాంటి నాయకుడు ఉన్నా జగన్ వెంకటేష్ వైపే మొగ్గు చూపారు. వెంకటేష్ కు చీరాలలో సామాజిక సమీకరణాలు అనుకూలంగా పనిచేస్తున్నాయి. నియోజకవర్గంలో మేజార్టీ ప్రజలకు ప్రభుత్వం నుంచి సంక్షేమం అందుతుంది. నియోజకవర్గంలో సుదీర్ఘకాలం పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారానికి వెంకటేష్ కృషి చేయడంతో పాటు కొత్తగా హామీలు ఇస్తున్నారు. అదే సమయంలో అన్ని వర్గాలలోనూ మమేకమవుతున్నారు. పక్కా వ్యూహాత్మకంగా ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఓటు తన వైపు వల్లించుకునేలా అడుగులు వేస్తున్నారు. దీంతో చీరాల చివరికి ఎవరిని విజయం వరిస్తుందనేది రాజకీయంగా ఆసక్తిని పెంచుతుంది. టీడీపీ అంతర్గత సర్వేలో సైతం వెంకటేష్ గెలుపు ఖాయమని తేలినట్లు సమాచారం. అక్కడ టీడీపీ అభ్యర్థిపై సొంత పార్టీలోనే వ్యతిరేకత ఉంది. ఒకవైపు వెంకటేష్ తనదైన స్టైల్లో దూకుడు ప్రదర్శిస్తుంటే టీడీపీ అభ్యర్థి ప్రజలను ఆకట్టుకునే విధంగా మాట్లాడడంలో కానీ, కార్యకర్తల్లో జోష్ పెంచే విషయంలో కానీ సక్సెస్ అవ్వలేకపోతున్నారన్న సమాచారం పార్టీ పెద్దలకు చేరిందట. మొత్తానికైతే చీరాల నియోజకవర్గంలో karanam venkatesh విజయం వైపు దూసుకుపోవడం శుభ పరిణామమని వైసీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.